హలో ఎవ్రీవన్, రాత్రి నిద్ర సరిగ్గా పట్టని వారిలో కొంతమంది డాక్టర్ని సంప్రదించకుండా డైరెక్ట్గా మెడికల్ షాప్ లేదా ఫ్రెండ్స్ని అడిగి నిద్ర ట్యాబ్లెట్ వేసుకోవడం మొదలు పెడతారు. మరి కొంతమంది డాక్టర్ని కన్సల్ట్ చేసినా మళ్ళీ ఫాలోఅప్కి రాకుండా అవే ట్యాబ్లెట్స్ యూస్ చేస్తూ ఉంటారు. వీళ్ళల్లో కొద్ది రోజులు నిద్ర బాగానే పట్టినా తర్వాత తర్వాత నిద్ర పట్టడం మానేస్తుంది. సో వీళ్ళు ఏం చేస్తారంటే ఒక ట్యాబ్లెట్ నుంచి రెండు ట్యాబ్లెట్లు వేసుకోవడం మొదలు పెడతారు. కొద్ది రోజుల తర్వాత రెండు ట్యాబ్లెట్లు కూడా నిద్ర పట్టదు. అలా రెండు నుంచి మూడు, మూడు నుంచి నాలుగు ఇలాగా పదుల సంఖ్యలో వీటికి బానిసలు అయిపోయిన వారిని మా దగ్గరికి తరచుగా తీసుకుని వస్తూ ఉంటారు. ఈ నిద్ర ట్యాబ్లెట్లు వాడే అలవాటు ఉన్న వారిలో సూసైడ్ రిస్క్ కూడా ఎక్కువగా ఉంటుంది. అందరూ గుర్తించాల్సింది ఏంటి అంటే నిద్రలేమికి అనేక రకాల కారణాలు ఉంటాయి. ఆ కారణాన్ని గుర్తించి దానికి ట్రీట్మెంట్ చేస్తే నిద్ర ఆటోమేటిక్గా మెరుగవుతుంది. ఆల్కహాల్, స్మోకింగ్, గంజాయిలాగా నిద్ర మాత్రలు వాడడం అనేది కూడా ఒక వ్యసనం. నిద్ర ట్యాబ్లెట్లతో పాటుగా ఆల్కహాల్ కూడా వాడే అలవాటు ఉన్న వాళ్ళలో ఒక్కొక్కసారి ఓవర్ డోస్ అయిపోయి ప్రాణాపాయం కలిగే అవకాశం కూడా ఉంటుంది. సో డాక్టర్ని సంప్రదించకుండా ఎవరు ఎటువంటి నిద్ర మాత్రలు వాడకూడదు. Thank you.